హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. నేను మీ అంబటి మోహన్. ఫ్రెండ్స్, ఈరోజు మరో సరికొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ని ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ వారు రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో భాగంగా ఎన్ని వేకెన్సీస్ను భర్తీ చేయనున్నారు, అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అప్లికేషన్ ఫీజు అనేది ఎలా ఉంటుంది, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎలా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎలా ఉంటుంది అన్న పూర్తి వివరాలను క్షుణ్ణంగా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు ఈ వీడియోని చూసినట్లయితే కనుక ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలరు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ వచ్చేసి పది ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు అఫీషియల్ వెబ్సైట్లో అప్లికేషన్ అవైలబుల్లో ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. Last date of the application వచ్చేసి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అయితే మనం అప్లై చేయడానికి వీరు అవకాశాన్ని అయితే కల్పించడం జరిగిందని ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వచ్చినట్లయితే కనుక ఇక్కడ పోస్టులు ఫస్ట్ పోస్టులు చూసినట్లయితే స్కేల్స్ ప్రకారం స్కేల్ త్రీలో వచ్చేసి సీనియర్ మేనేజర్ ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది. దానికి ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. అలాగే post qualification and work experience వచ్చేసి సిక్స్ ఇయర్స్ అయితే ఉండాలని అయితే ఎక్స్పీరియన్స్ తెలియజేయడం జరిగింది సంబంధిత కేడర్లో. అలాగే ఫిఫ్త్ స్కేల్ విభాగానికి సంబంధించి అసిస్టెంట్ జనరల్ మేనేజర్ ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది. ఇందులో ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై రెండు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి అర్హులైన అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ ఉండాలని అయితే వీరు తెలియజేయడం జరిగింది. స్కేల్ సిక్స్త్ విషయానికి వచ్చినట్లయితే డిప్యూటీ జనరల్ మేనేజర్ ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం జరుగుతుంది. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి అర్హులైన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. వర్క్ ఎక్స్పీరియన్స్ మస్ట్ షుడ్గా ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలని వీరు మెన్షన్ చేయడం జరిగింది. స్కేల్ సెవెంత్ విభాగంలో జనరల్ మేనేజర్ ఉద్యోగాలను వీరు భర్తీ చేయడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి అర్హులైన మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. పోస్ట్ ఎక్స్పీరియన్స్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఎయిటీన్ ఇయర్స్ తగ్గకుండా ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలని ఇక్కడ వీరు మెన్షన్ చేయడం జరిగింది. Friends,
Vacancies, regular and backlog reserve vacancies విషయానికి వచ్చినట్లయితే ఫినాన్స్ స్కేల్ సిక్స్ సెవెంత్లో డీజీఎం ఫినాన్స్లో ఓబీసీకి ఒక వేకెన్సీస్, జనరల్ మేనేజర్ ఫినాన్స్లో అదర్ కేటగిరీకి ఒక వేకెన్సీస్ కేటాయించడం జరిగింది. టెక్నాలజీ విభాగంలో స్కేల్ ఫిఫ్త్ సంబంధించి Assistant General Manager Program and Vendor మేనేజ్మెంట్కి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉంది, అది ఓబీసీకి కేటాయించడం జరిగింది. ప్రోడక్ట్ డిపార్ట్మెంట్లో స్కేల్ త్రీ అండర్లో సీనియర్ మేనేజర్ ప్రొడక్ట్ అండ్ సొల్యూషన్స్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఓబీసీకి ఒకటి, ఎస్టీ కేటగిరీకి ఒకటి కేటాయించడం జరిగింది. ఇంటర్నల్ ఆడిట్ విభాగంలో స్కేల్ త్రీ కింద senior manager information system and ఆడిటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. అది అదర్ డిపార్ట్మెంట్కి కేటాయించడం జరిగినట్లు మీరు ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కంప్లయన్స్ చీఫ్ కంప్లయన్స్ ఆఫీసర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది, అది ఓబీసీకి కేటాయించారు. చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్కి సంబంధించి ఒక వేకెన్సీ వస్తుంది, అది ఎస్సీ కేటగిరీకి కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే కనుక D G M finance and general manager ఫినాన్స్కి సంబంధించి మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి చార్టెడ్ అకౌంట్లో గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఉత్తీర్ణత సాధించి ఉండాలని తెలియజేయడం జరిగింది. అలాగే ఎంబీఏ ఫినాన్స్, ఇలా కొన్ని ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఈ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అలాగే పోస్ట్ క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలి అని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విషయాలన్నీ ఇక్కడ మనం చూసి తెలుసుకోవచ్చు. టెక్నాలజీ విభాగంకు సంబంధించి education qualification B E or BTech or M C A post graduate in I T or మేనేజ్మెంట్లో గుర్తింపు పొందిన యూనివర్సిటీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే పోస్ట్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి పన్నెండు సంవత్సరాలు ఉండాలని అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. అలాగే ప్రోడక్ట్ విషయానికి సంబంధించి educational qualification any graduate with M B A two years or equivalent కోర్సులో ఉత్తీర్ణత సాధించి ఉండాలని అయితే వీరు ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇకపోతే లాస్ట్ వచ్చేసి మనం చూసినట్లయితే ఇంటర్నల్ ఆడిట్కి సంబంధించి educational qualification B S C in electronics, computer science, information technology or B E or BTech electronics, information technology, computer సైన్స్లో లేదా ఎంఎస్సి ఎలక్ట్రానిక్స్, అప్లైడ్ ఎలక్ట్రానిక్స్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలని అయితే వీరు తెలియజేయడం జరిగింది. పోస్ట్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలని తెలియజేయడం జరిగింది friends.
Chief compliance officer educational qualification విషయానికి వచ్చినట్లయితే కనుక డిగ్రీలో ఏదైనా కోర్సులో ఉత్తీర్ణత సాధించి ఉండాలని అయితే తెలియజేశారు. ఇక్కడ వచ్చేసి నోట్ ఇవ్వడం జరిగింది. C A or C S or M B A finance and post graduation degree or equivalent is preferable అని కూడా ఇచ్చారు. అంటే డిగ్రీలో ఏదైనా సబ్జెక్ట్తో మీరు డిగ్రీ చేసి ఉండాలి. తర్వాత C A, C S C, M B A finance post graduation డిగ్రీలో ఏ ఆ లేదా దానికి సమానమైన కోర్సులో ఉత్తీర్ణత సాధించిన వారు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆపరేటింగ్ ఆఫీసర్ కూడా సేమ్ గ్రాడ్యుయేషన్ అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్గా ఇవ్వడం జరిగింది. నోట్లో ప్రిఫరబుల్ సబ్జెక్ట్స్ కోర్సెస్ ఇచ్చారు కదా, అవి ఉంటే కనుక వీరు ప్రిఫర్ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఎయిటీన్ ఇయర్స్ అయితే వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి అని అయితే తెలియజేశారు. అటువంటి అభ్యర్థులు మాత్రమే ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలి అన్నట్లయితే వీరు ఈ నోటిఫికేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది. దీనికి ఎటువంటి ఎగ్జామ్ అనేది ఉండదండి, ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చినట్లయితే కనుక ఆల్ అదర్ కేటగిరీ క్యాండిడేట్స్కి ఏడు వందల యాభై రూపాయలుగా అప్లికేషన్ ఫీజును కేటాయించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి నూట యాభై రూపాయలు అప్లికేషన్ ఫీజుగా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ ఫీజుని ఆన్లైన్ విధానం ద్వారా మీరు credit card, debit card, U P I, net banking ద్వారా పే చేయొచ్చు అని అయితే వీరు తెలియజేయడం జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే కనుక వీరు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తే అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తామని అయితే తెలియజేస్తున్నారు. లేదా గ్రూప్ డిస్కషన్, అసైన్మెంట్ రూపంలో కూడా అభ్యర్థులను సెలెక్ట్ చేసే అవకాశం ఉన్నట్లు వీరు తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ మూడు మెథడ్స్లో ఏదో ఒకటి వీరు ఎంచుకొని దానిలో ద్వారా అభ్యర్థులను అయితే స్క్రీనింగ్, షార్ట్ లిస్టింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్ అన్ని చూసుకొని మీకు ఈ ఉద్యోగాల్లో భర్తీ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. Friends, thank you for watching.